నమస్కారం, నేను మీ Phani Bhaskar, Hyderabad. Welcome to Pasumarthi astrology centre. Please do subscribe my channel for more videos. Video నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ బంధుమిత్రుల శ్రేయోభిలాషులకి కూడా షేర్ చేయండి. ఈ వీడియోలో మనము వృషభ లగ్నం అందు జన్మించిన వారు ఎలా ఉంటారు అనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వీరికి మానసిక రోగము అనేది వారిని వెంటాడుతూ ఉంటుంది. తమ పరివారంచే వీరు ఎక్కువగా ఇబ్బంది పడతారు. అవమానాలు, నన్ను సరిగా చూడట్లేదు, ఏదో ఒక రకమైన ఇది భావన అనేది వీరికి కలుగుతూ ఉంటుంది. తమ ఇష్టలకు అనగా మిత్రులకు దూరంగా ఉండటం అనేది జరుగుతూ ఉంటుంది. అంటే కొంతలో కొంత ఒకంత అభిమానం చూపించిన వాళ్ళకే వీరు ఇబ్బందిగా ఉంటారు. కలహమునందు ప్రియులు, అంటే కావాలని గొడవ తెచ్చుకుంటారా అని కాదు, ఆ తత్వం అలా ఉంటుంది ఆ లగ్నమందు. ఎందుకంటే వృషభము మనం చూసినట్టయితే ఆవు ఈ తత్వం అలా ఉంటుందన్నమాట. అది ఊరికే కూడా మనం దాన్ని దగ్గరికి వెళ్ళి ఏమి చేయకపోయినా సరే కుమ్ముదామా అన్నట్టు చూస్తూ ఉంటుంది. సో కాబట్టి ఈ రకంగా ఉంటుంది. కొంత దుఃఖములు ఉంటాయి, అలాగే వ్రణములు, శస్త్రములు చే దెబ్బలు ఇలా ఉంటాయి. ధనముకు కొంత ఇబ్బందిగా, అంటే ఎప్పటికప్పుడు వచ్చిపోతూ ఉంటుంది కానీ కొంత ఇబ్బందికరంగానే ఉంటుంది అని మనము చెప్పవచ్చు.